ఎల్షదాయ్ చిన్నపిల్లలు ఉన్నారు. సరే, ప్రభు పేట మనం చేసుకున్నాం.
వేదికను అలంకరించినటువంటి మన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారికి మరియు జాయింట్ కలెక్టర్ గారికి మరియు ఒక మన నంద్యాల డివిజన్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు మరియు మైనార్టీ వెల్ఫేర్ సొసైటీ ఆఫీసర్స్ అందరికీ మరియు ముఖ్యంగా ఈ యొక్క మున్సిపల్ టౌన్ హాల్ను నిర్మించినటువంటి ఇంత గొప్ప కార్యం ఇక్కడ జరుపుకుంటున్నామంటే మా ప్రియతమ నాయకులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, న్యాయశాఖ మంత్రులు, వారి హయాంలో ఈ మున్సిపల్ టౌన్ హాల్ను నిర్మించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఇలాంటి పెద్దలు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అయినటువంటి ప్రముఖ న్యాయవాది రామచంద్రరావు సార్ గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి యువకుడు, ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం సర్వీస్ చేస్తూ ఈ యొక్క పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేసి ఈ యొక్క విందును ఏర్పాటు చేసి క్రైస్తవుల మీద ప్రేమను చాటుకున్నటువంటి ఘనత మనం ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారికి దక్కిందని అదే కోరుకుంటున్నాను. కానీ ఈరోజు రెండే రెండు అంశాలు, గత ప్రభుత్వాలు కానీ ఎక్కడే కానీ మా క్రైస్తవుల పట్ల ఈ యొక్క రాష్ట్ర ప్రతి జిల్లాకు లక్ష రూపాయలు అనేది కేటాయించడం సంతోషకరమైనటువంటి విషయం. ఇది రాష్ట్ర క్రైస్తవులందరూ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, అందులో మైనారిటీ సంక్షేమం క్రైస్తవులకు కూడా అందులో భాగం ఉన్నటువంటి శాఖకు మన స్థానిక న్యాయశాఖ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి కూడా మనము రాష్ట్ర క్రైస్తవుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు, జిల్లా ఆఫీసర్లు ఈ యొక్క కార్యక్రమము మొదటి నుంచి చివరి దాకా వారి యొక్క కార్యక్రమాల్ని పక్కన పెట్టి మన క్రైస్తవుల కొరకు మన మన ఆనందాన్ని పంచుకోవడానికి పాల్గొన్నందుకు మరొకసారి శుభాభివందనాలు తెలియజేసి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you so much.